నమస్తే, welcome to Prime nine come to the point. మన ఈ కమ్ టు the point కార్యక్రమంలో మనం మాట్లాడుకునే పాయింట్ ఏంటో తెలుసా? రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం గెలిచినా పర్వాలేదు, కానీ పవన్ కళ్యాణ్ మాత్రం పిఠాపురంలో గెలవకూడదు అని ఎందుకు కుట్రలు కుతంత్రాలు పన్నారా అంటే, అయ్య బాబోయ్ ఇందుకేనా ఇంత పనులు చేశారు, ఇటువంటి కుట్రలు చేశారా అని అనిపిస్తోంది ఇప్పుడు. అదేమిటి అనే దాని మీద ఈరోజు మనం మాట్లాడుకున్నాం. అదే మన కమ్ టు the point కార్యక్రమంలో. ఇక పాయింట్లోకి వెళ్ళిపోదాం. నిశ్శబ్దం చేసే శబ్దం జస్ట్ అలా చూసి పక్కకు వెళ్ళిపోవాలి, అంతేగాని పదే పదే దాన్ని చూసే ప్రయత్నం కానీ లేకపోతే వినే ప్రయత్నం కానీ చెయ్యకూడదా అంటే ఎస్, అలా చెయ్యకూడదు అని నిరూపించారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. అయ్య బాబోయ్, ఆయన సైలెన్స్ వెనకాల ఇంత వైలెన్స్ ఉంటుందా అంటే ఎస్ అంటున్నారు చాలా మంది. అది ఎందుకు అంటే ఆయన చిత్తూరు వెళ్ళారు. ఏం జరిగింది చిత్తూరులో అంటే అడవిలోకి వెళ్ళారు. అడవిలో ఎర్రచందనం దొంగల గురించి, స్మగ్లర్ల గురించి ఆయన ఏదో మాట్లాడుకుంటున్నారు. ఆయన ఏం చేసినా చట్ట ప్రకారమే చేస్తారు. ఆయన మాట్లాడే ప్రతి మాట అర్థవంతమైన మాట అని విమర్శకులు కూడా ఒప్పుకుంటున్న పరిస్థితుల్లో ఆయన అక్కడికి వెళ్ళంగానే ఎంతమంది ఎన్ని రకాల మాటలు మాట్లాడారో పక్కన పెడితే అందులోంచి కొన్ని సెలెక్టివ్గా పాయింట్స్ నేనైతే తీసుకున్నాను. అవి ఈరోజు మీ ముందు పెడతా, అవేంటో చూద్దాం. ఫస్ట్ పాయింట్, పుస్తకం అడవిలోనా? దేంటి బాబు అడవిలో పుస్తకం చదవటం ఏంటి అన్నారు. అంతటితో ఆగారా? అంత స్టైల్ అవసరమా? డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నామని పొగరా? అంత స్టైల్ అవసరమా? డిప్యూటీ సీఎం అంత స్టైల్గా ఉండాలా? అంత అవసరం అంటారా? బిల్డప్ కాకపోతే సినిమా షూటింగ్ కోసం వెళ్ళినట్టుగా గ్యాప్లో వెళ్ళాడు అని అన్నారు. ఓకే, అది కూడా వదిలేశారు. మళ్ళీ అంతటితో ఆగలా. అది రాజకీయ పర్యటన. ఎక్కడైనా మిమ్మల్ని కలవాలని ఎంతమంది ఉంటారు, ఎంతమంది ఆశావహులు ఉంటారు, ఎంతమంది ఎమ్మెల్యేలు మీకోసం ఎదురు చూస్తున్నారు, ఎంతమంది కార్యకర్తలు మీకోసం చూస్తున్నారు అంటే మీకు బాగా పొగరెక్కింది కదా. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి పొగరెక్కింది. ఎవరిని దగ్గరికి రానివ్వట్లా, అసలు కనీసం ఎవరిని కలవని కూడా కలవలా. ఒక్కడే వచ్చాడు, ఒక్కడే వెళ్ళాడు, పని చూసుకున్నాడు, మళ్ళీ తిరిగి ప్రెస్ మీట్ పెట్టుకున్నాడు, వెళ్ళిపోయాడు. హెలికాప్టర్ అంటే ఏదో సైకిల్ లాగా అలా వెళ్ళి ఇలా వచ్చి ఇలా వెళ్ళి అలా వచ్చారు అన్నట్టు రకరకాల మాటలు మాట్లాడారు. మరి ఇన్ని ప్రశ్నలకు ఒక్కటే సమాధానం ఏంటో తెలుసా? ఒకసారి ప్లే చేస్తా చూడండి.
చూశారు కదా, ఒక్కడే వెళ్ళాడు విమానంలో. ఏం చేశారు ఒకసారి ఆలోచించండి. ఎంతమంది చిత్తూరుకి వెళ్ళలేదు? ఆంధ్ర నుంచి కానీ హైదరాబాద్ నుంచి కానీ ఎంతమంది ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ సీఎం కానీ ఎంతమంది వెళ్ళలేదు? మరి ఎవరికైనా అలా వెళ్తున్న టైంలో ఆ అటవీ వైపు చూసి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి సంబంధించిన ఆస్తులకు సంబంధించి లేకపోతే వాళ్ళ బిల్డింగ్లకు సంబంధించి వాళ్ళు ఏమేం చేశారు అనే దాని మీద అలాగా ఫోన్లో విజువల్స్ తీసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే చాలామంది ఎవరున్నారు, ఎవరూ లేరు అంటున్నారు. అంటే ఆయన ఒక ఆలోచన ప్రకారమే అలా సింగిల్గా వెళ్ళారు. సింహం సింగిల్గా వెళ్ళిందా అంటే అవును, దేనికి భయపడకుండా అదే అడవిలోకి సింగిల్గా వెళ్ళింది. దేనికోసం వెళ్ళిందంటే ఒక పక్క ప్లాన్ ప్రకారమే వెళ్ళింది. పది మందికి ఆర్భాటంగా చెప్పి అక్కడ సభలు సమావేశాలు నిర్వహించి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఆయన ఏం చేయబోతున్నారు అనే దాని మీద పుస్తకం చదువుతూ ఆ పుస్తకంలో ఎంతెంతమంది జీవితాలు ఏ విధంగా ఉన్నాయి, ప్రభుత్వ ఆస్తులను ఎంతమంది ఏ విధంగా వాడుకున్నారు అనే దాని మీద సిగ్నల్ ఇస్తూ పుస్తకాన్ని పట్టుకొని చదువుతున్న దాన్ని కూడా విమర్శించారు. మరి ఆయన మీరు విమర్శిస్తే ఊరుకుంటారా? ఊరుకోరు కదా. ఆన్సర్లు ఇవ్వకనే ఇచ్చారు. ఎన్ని ఆన్సర్లు? ఒక్కటే ఆన్సర్. వంద ప్రశ్నలు ఒక్కటే ఆన్సర్. అయితే పవన్ కళ్యాణ్ గారు ఆ విజువల్స్ రిలీజ్ చేయంగానే మిథున్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుమారుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు చెప్పారు, పవన్ గారు మీకు షూటింగు స్కూటింగ్ పెద్ద కొత్త ఏం కాదు, మీరు అనుభవజ్ఞులే, కాకపోతే ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నారు అనేది చాలా జాగ్రత్తగా మాట్లాడండి. మీరు తీసిన విజువల్స్ అన్నీ కూడా రెండు వేల్లో మేము కొనుక్కున్నాం, ప్రతిదానికి ఆధారాలు ఉన్నాయి, మీరు చాలా జాగ్రత్తగా మాట్లాడండి, దమ్ముంటే ఆధారాలు బయట పెట్టండి అంటూ సవాల్ విసిరారు. మరి పవన్ కళ్యాణ్ గారు ఊరుకుంటారా? సవాల్కి ప్రతి సవాల్ కూడా వేస్తారు కదా, ఆయన కూడా వెంటనే ప్రతి సవాల్ చేసేశారు. అదేమిటి అంటే, అయ్య బాబోయ్ మిథున్ రెడ్డి గారు వివరాలు మీకు తెలియదేమో బహుశా, నేను చెప్తాను వినండి అంటూ, ప్రస్తుతం మీకు ఉన్న భూమి ఎంతో తెలుసా? నూట మూడు పాయింట్ తొమ్మిది ఎనిమిది ఎకరాలు. కానీ పంతొమ్మిది వందల అరవై ఎనిమిది గెజిట్ ప్రకారం మీకు సంబంధించి డెబ్బై ఐదు పాయింట్ ఏడు నాలుగు ఎకరాలకు మాత్రమే పట్టాలు ఉన్నాయండోయ్. ఒక్కసారి సరిచేసుకోండి. మీరు ఈ సోషల్ మీడియాలో ఇలాగా యుద్ధం చేస్తే ఉపయోగం ఏముంటుంది? మీ నాన్నగారు చేసిన తప్పులు ఒప్పులు అయిపోతాయా? అవ్వవు కదా. ఒకసారి నాన్నగారి దగ్గరికి వెళ్ళి, నాన్నగారు నాన్నగారు మనకి ఈ ముప్పై రెండు పాయింట్ ఆరు మూడు ఎకరాలు ఎక్కడి నుంచి వచ్చింది, మనం ఆక్రమించామా కొన్నామా అని ఒక్కసారి అడగండి, వివరాలన్నీ బయటపడతాయి. ఇలా సోషల్ మీడియాలో యుద్ధం చేయటం ఏంటి మిస్టర్ మిథున్ రెడ్డి గారు అంటూ కౌంటర్ ఇచ్చారు. మరి మీరు అడిగిన ప్రశ్నలన్నిటికీ ఆయన ఆన్సర్ ఇచ్చారు కదా, అడవిలో అన్నా అన్నారు, పుస్తకమా అన్నారు, ఒక్కడే వెళ్ళాడు అన్నారు, స్టైల్గా వెళ్ళారన్నారు, ఇక రకరకాలుగా మాట్లాడితే నిన్న కౌంటర్ ఇచ్చారు. మరి ఆయన అడుగుతున్న ఒకే ఒక్క ప్రశ్న, మరి ఎవరిస్తారు ఆన్సర్ అనేది ఆలోచించుకుని ఆన్సర్ ఇవ్వండి. ఎందుకు అంటే మీకు నూట మూడు పాయింట్ తొమ్మిది ఎనిమిది ఎకరాలు ఇప్పుడు ప్రెజెంట్ ఉంది. గతంలో ఉన్నది ఎంత? డెబ్బై ఐదు పాయింట్ ఏడు నాలుగు ఎకరాలు మాత్రమే. మరి ఈ ముప్పై రెండు పాయింట్ ఆరు మూడు ఎకరాలు ఎక్కడి నుంచి వచ్చాయి అంటే ఆక్రమించినవేనా అని ప్రశ్నించారు. మరి దీనికి ఆన్సర్ ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది కదా అని చాలా మంది చెప్తున్నారు. ఆయన మాటలు ఎలా ఉంటాయంటే చాలా అర్థవంతంగా ఉంటాయి, లాజిక్లతో కూడిన మ్యాజిక్లు ఉంటాయి. ఎందుకు అంటే ప్రతిదీ కూడా చట్ట ప్రకారమే వెళ్తారు. ఏది పడితే అలాగా గాలికి ఏదో ఒక మాట అనేసాం కదా, మీడియా ముందు ఉన్నాం కదా, లేకపోతే పదవిలో ఉన్నాం కదా, ఏది పడితే అది మాట్లాడితే చెల్లుబాటు అవుతుంది అన్న ఆలోచన ఉండదు ఆయనకి. ఎందుకు అంటే ప్రతిదీ కూడా పక్కా ఆధారాలతో మాత్రమే మాట్లాడతారు. అయితే ఇంకో పక్క విమర్శకులు ఏం చెప్తున్నారు అంటే ఇది ఆల్రెడీ మే నెలలోనే ఈ ఇష్యూ అనేది బయటకు వచ్చింది. అప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా దీని మీద రియాక్ట్ అయ్యారు. కానీ ఇంతవరకు యాక్షన్ తీసుకోలేదు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని అరెస్ట్ చేయలేదు కదా, ఇప్పుడు మాత్రం డిప్యూటీ సీఎం రంగంలోకి దిగితే మాత్రం ఏమవుతుంది అని చాలా మంది చెప్పుకుంటున్న మాట. అయితే ఆయన ఏం చేస్తారు ఏంటి అనేది మన ఊహకే కాదు, ఎవరి ఊహకు అందదు. ఎందుకంటే ఆయన పక్క ప్లాన్తో వెళ్తున్నారు. ఎందుకంటే జాతీయ సంపద అడవి అనేది, అడవి సంపద అనేది జాతీయ సంపద. ఈ జాతీయ సంపదను నాయకులు అంటే ఈ ప్రజా ప్రతినిధులుగా ఎన్నికైన ఈ నాయకులు కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అనే ఒకే ఒక లక్ష్యంతో ఎలా పడితే అలాగా ఏది పడితే అది మాట్లాడేసి ముందుకు వెళ్ళటం కరెక్ట్ కాదు. ఆధారాలు ఉంటేనే, ఒకరి మీద ఒక తప్పు వేస్తున్నామంటే ఆధారం ఉండాలి అనే ఉద్దేశంతో ఆయన ముందడుగు వేస్తున్నారా అంటే ఎస్, ఆ ఉద్దేశంతోనే ఆయన ముందుకు వెళుతున్నారు. ఇటువంటి సమయంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన్ని ఆపట్లేదు అంటే వాళ్ళిద్దరూ ఏ విధంగా కలిసికట్టుగా ముందుకు వెళుతున్నారు అనేది ఒక్కసారి మనం అర్థం చేసుకోవచ్చు. విమర్శకులారా, ఇక్కడ ఒకటే ప్రశ్న ఏమిటి అంటే మీరు విమర్శించారు, బానే ఉంది, ఆయన ఆన్సర్ కూడా ఇచ్చారు. మరి దీనికి సంబంధించి ఆయన అడిగిన ప్రశ్నకి ఈ ముప్పై రెండు పాయింట్ ఆరు మూడు ఎకరాలకు సంబంధించి ఆన్సర్ విమర్శించిన ప్రతి ఒక్కళ్ళు ఇస్తారా, లేకపోతే ఈ మిథున్ రెడ్డి గారి ఫ్యామిలీ మాత్రమే ఇస్తారా, లేకపోతే అప్పుడు ఉన్న అధ్యక్షులు వారు ఇస్తారా అనేది ఎవరికి తెలీదు. ఎవరో ఒకళ్ళైతే ఆన్సర్ చెప్పకుండా తప్పదు మరి. సో ఇది ఈనాటి కమ్ టు the point కార్యక్రమం. మళ్ళీ రేపటి కమ్ టు the point కార్యక్రమంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.